కర్నూలు జిల్లా ఆదోని వైఎస్సార్సీపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచ దేశాల రాజ్యాంగాలను పరిశీలించి భారత్కు ఒక మహోన్నత రాజ్యాంగాన్ని అందించాలని, యువత ఆయన అడుగుజాడల్లో నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు.
77వ గణతంత్ర మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ శుభాకాంక్షలు.
యాదవ్ గారు అన్ని విషయాలు చెప్పడం జరిగిన పరిస్థితి కూడా చూసాం. బ్రిటిష్ పరిపాలన ఎన్నేళ్ళు జరిగింది, బ్రిటిష్ పరిపాలన తర్వాత మనకి ఏ విధంగా మనకి భారతదేశాన్ని మనం తీసుకోగలిగామని చెప్పేసి కూడా చెప్పడం జరిగిన పరిస్థితి ఉంది. ఎంతో త్యాగదనుల త్యాగమే ఈరోజు మనం సంతోషంగా ఏ విధంగా కూడా ఇబ్బంది లేకుండా ఉండే పరిస్థితిలో మనమంతా కూడా స్వేచ్ఛగా బతుకుతా ఉన్నామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. 1947లో మనకి భారతదేశాన్ని మనం తీసుకున్న తర్వాత మన రాజ్యాంగాన్ని రాయడం జరిగింది అంబేద్కర్ గారు. అది నవంబర్లో అది దాన్ని ఆమోదించడం జరిగిన పరిస్థితి ఉంది. అందరు కూర్చొని, అంటే కమిటీలు కూర్చొని కమిటీ ద్వారా ఆమోదించడం జరిగిన పరిస్థితి ఉంది. మన పూర్తి స్వేచ్ఛ జీవితాన్ని అనుభవిస్తా ఉన్న పరిస్థితి ఎప్పుడంటే జనవరి 26న ఈ రోజున రిపబ్లిక్ డే రోజున మనమంతా కూడా అది అమలైంది. కాబట్టి ఈరోజు రాజ్యాంగాన్ని గౌరవిస్తా ఉన్న పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉన్న పరిస్థితి ఉంది. ఎందరో త్యాగదనులు మనం ఈరోజు స్మరించుకోవాలి, ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే హాలిడే ఇచ్చారు కాబట్టి సంతోషంగా ఇంట్లోన ఉండడానికే ప్రయత్నం చేస్తారు కానీ వాళ్ళ గురించి ఆలోచించే పరిస్థితులు ఎవరు లేరని కూడా చెప్పడం జరుగుతుంది. అలాంటి వాళ్ళు ఎవరు రాజకీయ నాయకులంతా కలిసి మనము జెండా ఎగరేసుకొని వాళ్ళని స్మరించుకుంటూ ఈరోజు మీ ద్వారా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ అన్ని విషయాలు ఉన్న విషయాలు తెలిసిన విషయాలు చెప్పుకుంటూ పోవడం జరుగుతూ ఉన్న పరిస్థితి కూడా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.